Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం కేశవ. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గుమందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేరు. మిమ్మల్ని ప్రేమగా చూసుకునే అమ్మా నాన్నలు ఏం చెప్పినా చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు ఆటపాటల కంటే మత్తిచ్చే పదార్థం ఏదీ లేదు. అమ్మా నాన్నలు మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్లు ఇస్తుంది మన ప్రభుత్వం. అంతేకాకుండా మీరు ఆడుకోవడానికి క్రీడా పరికరాలు మరియు మధ్యాహ్న వేళ ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్కులు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా ఉంటుందని పిలిస్తే వెళ్ళొద్దు. బయట ఆకతాయిలు మిమ్మల్ని ఆకట్టుకోవడానికి చాక్లెట్లు, చప్పరించే బిళ్ళలు రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మా నాన్నలకు చెప్పండి. పాఠశాలలో ఆకతాయిలు మిమ్మల్ని ఆట పట్టిస్తే మాస్టారు దృష్టి దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం చిన్నారుల బంగారు భవిష్యత్తు చీకటిమయం కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. డ్రగ్స్, గంజాయి, వైట్నర్, మత్తు పదార్థాల సమాచారం తెలిస్తే Eagle toll free number one nine seven టూకి ఏ ఫోన్ ద్వారా అయినా సమాచారం తెలియజేయండి. ఇప్పుడు మనందరం కలిసి ప్రమాణం చేద్దాం. నేను డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరుస్తాను, మీరు కూడా నేను చెప్పిన తర్వాతే చెప్పండి. ప్లీజ్ అందరూ నిలబడండి. స్టార్ట్. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. Thank you.